నిన్నటి దినము మొట్టమొదటిసారిగా కడప జిల్లా నుంచి ఇడుపులపాయలో స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారికి పూజలు నిర్వహించి అక్కడి నుంచి ప్రచారం మే పదమూడవ తారీఖు తారీఖున జరిగే ఎన్నికల్లో ప్రచారం కోసమై మొట్టమొదటిసారి మన ప్రొద్దుటూరు పట్టణానికి రావడం జరిగింది. ఆయన టైమింగ్ బాగా లేట్ అయి లేట్ అయిపోయిన కారణంగా వచ్చిన వాళ్ళందరూ రాలేదని వెళ్ళిపోవడం కూడా జరిగింది. నిన్న నిన్న ముఖ్యమంత్రి గారి మీటింగు పూర్తిగా ఫెయిల్యూర్ అయిపోయింది. ఆయన యొక్క స్పీచ్కి కానీ మన ప్రొద్దుటూరు ఎమ్మెల్యే స్పీచ్కి కానీ ఏమాత్రము సంబంధం లేదు. ప్రజల నుంచి స్పందన ఏమాత్రం కూడా పూర్తిగా కొరవడింది. మరి జగన్మోహన్ రెడ్డి గారు చెప్తూ మొట్టమొదటి ఎన్నికల ప్రచారము జిల్లా అంతా కూడా జిల్లాకు అంతటి గెలిచి ప్రొద్దుటూరులో పెడుతున్నాను, భారీగా జనాన్ని సమీకరించాలని చెప్పినప్పటికీ కూడా అందరూ ప్రజాప్రతినిధులందరూ ఎమ్మెల్యేలు కానీ వాళ్ళందరూ కూడా పెద్దగా సీరియస్గా తీసుకోకుండా ఏదో మమ అనిపించడం జరిగింది. మన ప్రొద్దుటూరు నుంచి అయితే గ్రామీణ ప్రాంతాల నుంచి ఏదో పది మంది తప్పక టౌన్లో నుంచి ఎవరు కూడా రాలేదు. కాబట్టి ముఖ్యమంత్రి గారి సభ మొట్టమొదటి సభ ఫెయిల్యూర్ అయిపోవడము తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది వస్తుంది అనే దానికి ఒక ఒక ఇండికేషన్. తర్వాత ఆయన స్పీచ్లో మాట్లాడినాడు, Telugu Desam party, B J P party, Janasena party కూటమి ఏర్పడింది. ఈ కూటమి వాళ్ళందరూ కలిస్తే కానీ నన్ను ఎదురించలేని పరిస్థితుల్లో వాళ్ళందరూ కలయిక పచ్చదనం వాళ్ళందరూ కలుసుకొని వాళ్ళందరూ పోతున్నారు. నరేంద్ర మోడీ గారిని ఐదు సంవత్సరాలు నువ్వు నరేంద్ర మోడీని గారిని పొద్దు జనసేన పార్టీని మేము తెలుగుదేశం పార్టీ నీ వాళ్ళు ముగ్గురు కలుస్తున్నారు నా మీదకి ఏకమయ్యని అంటున్నాడు. నీ దగ్గరికి వచ్చేవాడు ఎవడున్నాడయా? నిన్ను నమ్మేవాడు ఎవడున్నాడు? నీ దగ్గరికి వచ్చేవాడు ఎవరున్నారు? నిన్ను మేము కలుసుకుంటామని అడిగేవాడు లేరు. రెండు సిపిఐ, సిపిఎం అందరూ ప్రతి పార్టీలు కూడా నిన్ను వ్యతిరేకిస్తున్నాయి. నీ దగ్గరికి వచ్చే పరిస్థితి ఏ పార్టీ కూడా లేదు. నిన్ను ఎవరు నమ్మడంలే. ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని దోస్తున్నావు, నలభై మూడు వేల కోట్ల రూపాయలు ప్రభుత్వం సొమ్ము దోచేసిన వారిని పదహారు నెలలు జైల్లో ఉండబడిన నిన్ను ఎవరు కూడా నమ్మడంలే. నువ్వు నా దగ్గరికి రాలేదు, మేము వాళ్ళందరూ భయపడి వాళ్ళందరూ కలుసుకుంటున్నారు. భయంతో కాదు, నీలాంటి ఆర్థిక నేరగాడిని తుదముట్టించి సమాధి చేసే దానికోసం కలుసుకుంటున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు సెంట్రల్లో ముఖ్యమంత్రి నరేంద్ర మోడీ గారిని ఎందుకు ఇరవై ఐదు సంవత్సరాలు ఆయన పాదాలు పట్టుకొని ప్రాకులాడుతూ ఉన్నాడు, పోయినప్పుడల్లా కాళ్ళకు దండం పెడతా ఉన్నాడు? దేనికోసం నువ్వు వాళ్ళతో సన్నిహితంగా నువ్వు కలిసినావు? ఇరవై ఐదు మంది ఎంపీలు ఇస్తే కేంద్రం మెడలు వంచి ఇండియా మనకు స్వతంత్ర ప్రతిపత్తిగా హోదా చేస్తానని చెప్పినావు. నువ్వేమైనా చేసినావా?
నిరంతరము నీ యొక్క కేసుల కోసము నీ మీద ఉండబడిన సిబిఐ కేసులు ఉన్నప్పుడు నరేంద్ర గారిని, అమిత్ షా గారికి పోయి వాళ్ళ కాళ్లకు మొక్కి సాష్టాంగ నమస్కారం చేసి వాళ్ళతో కేసులు ఇప్పటి వరకు కూడా ఐదు సంవత్సరాల నుంచి కూడా ఒక్క కోర్టు కూడా హాజరు కాకుండా నువ్వు వాళ్ళ వాళ్ళ దగ్గర నుంచి రిమిషన్ తెచ్చుకున్నావు. ఇప్పుడు నువ్వు ఆ కేంద్ర ప్రభుత్వాన్ని మాట్లాడతావు. ఇప్పుడేమో నరేంద్ర మోడీ గారు నీకు చెడ్డైనారా? నువ్వు లాస్ట్ లాస్ట్ కొద్ది రోజులు ఉన్న కూడా ముందు కూడా నేనున్నాను కదా, నన్ను పెట్టుకున్నారు కదా, నేను ఉంటానని నేను గతంలో బాగా మిమ్మల్ని సపోర్ట్ చేస్తానని చెప్పినప్పటికీ కూడా ఇతను రాష్ట్రాన్ని దోచే ఒక దుర్మార్గుడు, ఇతను ప్రజా ప్రతినిధిగా ఉండదగ్గిన వాడు కాదు అనే ఒక ఆలోచనతో వాళ్ళు నిన్ను దూరం పెట్టి మరి అప్పటికే పద్నాలుగు సంవత్సరాలుగా ముఖ్యమంత్రి చేసిన చంద్రబాబు నాయుడు గారి వల్లనే రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. ఈ రాష్ట్రము జగన్మోహన్ రెడ్డితో అధోగతి పాలైపోతుంది, అప్పుల రాష్ట్రంగా అయిపోయింది అని ప్రతి చోట దొరికిన కాడల్లా కూడా అప్పులు తీసుకొని వచ్చి రాష్ట్రాన్ని దోచుకు తింటున్నారనే ఒక మంచి ఆలోచనతో వాళ్ళు నిన్ను దూరం పెట్టినారు. అప్పటికే బీజేపీ పార్టీతో పొత్తు ఉండబడిన జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు మంతనాలు జరిపినారు. మరి ఇక్కడ ఇక్కడ ఉండబడిన అంత పరిస్థితులు చెప్పిన తర్వాత కేంద్ర ప్రభుత్వం ఈ కలిసింది. రాష్ట్రంలో ప్రొద్దుటూరికి వచ్చి సుమారుగా రెండు సంవత్సరాల కిందట ఐదు వందల పదహారు కోట్ల రూపాయలు పునాది రాయి వేసినావు. నువ్వు నీ పునాది రాయి నువ్వు మీటింగ్ జరిపే చోట దగ్గరగానే ఉంది. నువ్వు దానికి ఎందుకు మన ఎమ్మెల్యే గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ సార్ మాకు నిధులు ఇవ్వండి, పునాది రాయి వేసినాడు ఆరు వందల పదహారు కో ఐదు వందల పదహారు కోట్ల రూపాయలు కానీ నువ్వు ఏమన్నా అడిగినావా? ముఖ్యమంత్రి గారు ఇక్కడ నేను చెప్పిపోయినట్టు ఏమన్నా గతంలో చెప్పినట్టు ఏమన్నా చేసినానా లేదని ఆయన అనుకున్నాడా? ఎందుకు ప్రజలను వంచిస్తున్నారు? ఎందుకు ప్రజలను మోసగిస్తున్నారు? ఏదో ఒక రకంగా వంచనకు గురి చేసి తప్పుడు తప్పుడు గా మాట్లాడి ప్రజల దగ్గర నుంచి ఓట్లు వేయించుకొని ఏదో ఒక రకంగా గెలవాలనే దురాలోచనతో మీరు ఉన్నారు తప్పక ప్రజలు స్వచ్ఛందంగా మీకు ఓటేసే పరిస్థితి లేదు. ప్రజలు పూర్తిగా నీ మీద వ్యతిరేకత ఉన్నారు. నువ్వంతా చెప్తున్నావు, ఎక్కడ పోయినా ఏ మీటింగ్లో పడతా పడతావు, నేను పేదవారిని, నేను మా నన్ను అక్క చెల్లెలందరూ ఆశీర్వదించాడు. నువ్వు పేదవారివే. జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ ఏ మీటింగ్ పోయినా కూడా ఫెయిల్యూరు. కాబట్టి ఎన్నో మన ప్రొద్దుటూరు ఎమ్మెల్యే గారు ఈయన జగన్మోహన్ రెడ్డి గారు ఒక బల్లిలో చదువుకునేట్టున్నారు. ఈయన చే ఈయన అన్నీ ఎట్లా చేయాలని జగన్మోహన్ రెడ్డి గారికి నేర్పిస్తుంటారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఇదో చంద్రబాబు నాయుడు గారి గురించి ఏం చెప్పినా కూడా ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు. నీ యొక్క ఐదు సంవత్సరాలలో నీ యొక్క అవినీతిని, నీ యొక్క నువ్వు ఎవరైతే దోచుకునే దానికి నువ్వు సహాయపడుతున్నావో నీ ఆస్తులు ఇప్పుడు మళ్ళా రాష్ట్ర ప్రభుత్వం ఒకసారి చంద్రబాబు నాయుడు గారికి అధికారంలోకి రావడం అనేది తథ్యం. ఒకసారి వస్తే మళ్ళీ సిబిఐ కేసు వేస్తే అప్పుడు నువ్వు ఎన్ని కోట్ల, ఎన్ని వందల కోట్ల రూపాయలు, ఎన్ని వేల కోట్ల రూపాయలు సంపాదించేది తెలుస్తుంది. కాబట్టి మొట్టమొదట ప్రొద్దుటూరులో ప్రారంభించిన మరి ఎన్నికల బహిరంగ సభ టోటల్గా ఫెయిల్యూర్ అయిపోయింది. ఎక్కడ కూడా స్పందన లేదు. ప్రజలు నువ్వు మాట్లాడుతుంటే ప్రజలు ఖాళీ చేసిన కుర్చీలు నీ మీద ఉన్నాయి. కాబట్టి ఇంకా నీకు మొట్టమొదటి నాంది ప్రొద్దుటూరులోనే నీ పతనం ప్రారంభమైంది. చివరకు తప్పనిసరిగా మే పదమూడో తారీఖున జరిగిన ఎన్నికల్లో నీకు నీకు వ్యతిరేకంగా ఓటేసి ప్రజలు తెలుగుదేశం పార్టీకి పట్టడం కట్టడం ఖాయం.